మన జీవితం గాలిపటంలా ఎప్పుడూ ఎత్తులో ఉండాలని కోరుకోవాలని కైట్ ఫెస్టివల్లో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఉద్ఘాటించారు. గోదావరిఖని ప్రభుత్వ పీజీ కాలేజీ గ్రౌండ్ మంగళవారం కని కల్చరల్ క్లబ్ ఆధ్వర్యంలో కైట్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హాజరై ముందుగా భోగి మంటల కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం గాలిపటాలను ఎగురవేస్తూ కైట్ ఫెస్టివల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు పండించిన పంట చేతికి వచ్చిన సందర్భంగా మనకు అన్నం పెట్టే రైతు బాగుండాలని ప్రజలంతా సంక్రాంతి పండుగను జరుపుకుంటారని తెలిపారు. అలాగే గాలిపటాల ఆట మన జీవితంతో ముడిపడి ఉందని, మనం మన జీవితాన్ని దారమున్న గాలిపటంలా ఎత్తులో ఉంచుకోవాలని, దారం తెగిన గాలిపటంలా కింద పడకుండా జాగ్రత్త పడాలని సూచించారు.
మిత్రులతో పాటు దీంట్లో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. చాలా సంతోషంగా ఆనందంగా గాలిపటాలు ఎగరేస్తూ సంక్రాంతి పండుగ నిర్వహించుకోవడం ఇది ఒక మంచి చౌరస్తాలు చేసేవాళ్ళం. ఈసారి గ్రౌండ్లో మొదలుపెట్టడం జరిగింది. రాబోయేసారి ఫైన్ లైన్ గుట్ట మీద, ఓపెన్ కాస్ట్ గుట్ట మీద పెద్ద ఎత్తున మ్యూజిక్స్తో పాటు ప్రైజ్ మనీతో ఏర్పాటు చేద్దాం. రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని గొప్పగా నిర్వహిస్తూ ఈ యొక్క సంక్రాంతి పండుగ రైతు బాగుండాలి, పండించిన పంట ప్రతి ఒక్కటి చక్కగా రావాలి, మన అన్నం పెట్టే రైతు బాగుంటే మన అందరం కూడా బాగుంటాం ఒక గొప్పగా చేసుకునే ఒక కార్యక్రమంతో పాటు గాలిపటం, ఆకాశంలో గాలిపటం మీదిపోతా ఉంటే మన జీవితం కూడా ఆ గాలిపటంలా మధ్యలో తెగిపోకూడదు. ఆకాశానికి ఎగిరే విధంగా ఆలోచనలు ఉండాలి, భవిష్యత్తు ఆ రకంగా ఉండే విధంగా ఆలోచన చేయాలి, మళ్ళీ జాగ్రత్తగా ముందుకు రావాలని ఒక సంకల్పం, ఒక దానిలో అర్థం ఉంటుంది. ఇది మామూలు అర్థం కాదు గాలిపటాలు. ఆ విధంగా అందరూ కూడా సంబరాల్ని అంబరాలు తాగే విధంగా మనం ఎప్పుడు ఈ ప్రాంతాన్ని అద్భుతంగా తీర్చిదిద్దే ఒక సంకల్పంతో ముందు పోతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు మహంకాళి స్వామి, పేదెల్లి తేజస్విని ప్రకాష్, బాలరాజ్ కుమార్, పాతిపెల్లి ఎల్లయ్య, కన్నీ కల్చరల్ క్లబ్ సభ్యులు జంగంపల్లి వినీత్, కల్వల రంజిత్, కుక్కల సాయికృష్ణ, వినీష్, ప్రశాంత్, పవన్ కళ్యాణ్, మహేష్, రాహుల్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ చూద్దాం.
శ్రీకాంత్ కంటి దవాఖానా గోదావరిఖని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. అత్యాధునిక కంటి శుక్లం ఆపరేషన్ కొరకు ఇతర మహానగరాలకు వెళుతున్నారా? ఆగండి, ఈ సదుపాయం ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో అందుబాటులో ఉంది. ఇక్కడే పుట్టి పెరిగిన విశేష అనుభవం కలిగిన కంటి డాక్టర్ ఎల్ శ్రీకాంత్ MBBS DO గారి ఆధ్వర్యంలో స్థాపించబడిన శ్రీకాంత్ కంటి దవాఖాన నందు ఇప్పుడు కుట్టు లేకుండా, కట్టు లేకుండా, కంటి మత్తుసూది లేకుండా కేవలం చుక్కల మందుతో ఫాకో పద్ధతి ద్వారా కంటి శుక్లం ఆపరేషన్ చేసి గంటలోనే డిశ్చార్జ్ చేయబడును. కంటి నల్లగుడ్డు పైకి వచ్చే కండ టెరిజియంకు చికిత్స చేయబడును. బీపీ, షుగర్ రోగులకు వచ్చు డయాబెటిక్ రెటినోపతి మరియు రెటినాకు సంబంధించిన అన్ని పరీక్షలు చేయబడును. కనురెప్పలతో కంటికి రక్షణ. శ్రీకాంత్ కంటి దవాఖానతో మీ కనులకు పూర్తి సంరక్షణ. మెరుగైన కంటి చికిత్స కొరకు నేడే సంప్రదించండి. శ్రీకాంత్ కంటి దవాఖానా, Reddy complex, life line hospital ఎదురుగా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Cell numbers 8919634275 మరియు 8074911632.